హాయ్ అండి, welcome back to BJR farms. అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన సబ్స్క్రైబర్ కోసం అయితే ప్రతి మకంలో కూడా మనకి ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టే డిసీజ్ ఏంటంటే ఈ గురక జబ్బు అండి. ప్రతి మకంలో కూడా అన్ని కాలాల్లో కూడా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇన్నాళ్ళైతే ఏదో ఒక సమ్మర్ టైంలోనో ఎక్కువ హీట్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలాంటి గురకలు వచ్చేవి. ఇప్పుడు ఏంటంటే ప్రతి మకంలో అన్ని సీజన్స్లోనూ కూడా మనకి ఈ డిసీజ్ అనేది వస్తుంది. దీనికి మనం ఏంటంటే ఈ గురక జబ్బు నుండి తొందరగా కోలుకొని మనం ఫామ్లోని బర్డ్స్ని ఎలా రక్షించుకోవాలో ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. వాటికి ఇచ్చే ఇంజెక్షన్స్, టానిక్స్ గురించి చెప్పడం జరిగింది. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. అయితే ఈ గురక విషయానికి వస్తే ముందుగా మనం గురకగా ఉంది అనే కోడిని గమనించినప్పుడు ఫస్ట్గా కోడిని చేతిలోకి తీసుకొని బాడీ టెంపరేచర్ ఉందేమో గమనించుకోవాలండి. టెంపరేచర్ ఉంటే జస్ట్ అది టెంపరేచర్ ఉందా లేదా అనేది మనం రిమైండ్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే అది మేత బాగా తినేస్తుందండి. మేత తిని మేతకాయలు అలాగా ధాన్యం అయితే ధాన్యం, బియ్యం అయితే బియ్యం, అది ఏ దానా తీసుకుందో అది అట్లాగే ఉండిపోద్దండి టైట్గా. అది అరిగిందా లేదో చూసుకోవాలి. అరిగితే పర్వాలేదండి, 99% అరగకుండానే ఉంటుంది. ఆ మేత అరగలేదు అంటే దాన్ని వెంటనే మనం ఏం చేయాలంటే చేతిలోకి తీసుకొని బాగా వాటరు తాగించాలండి. నోట్లోకి మనం ఏదైనా చిరంజీవి ద్వారా దేని ద్వారా ఒక 20-40 ml water ఫుల్గా తాగించేసి ఆ వాటర్ని ఏం చేయాలంటే మళ్ళీ తిరిగి కక్కించాలండి. మనం నోటి ద్వారా దాన్ని కొంచెం కిందకి మెడ కిందకి వేలాడదీసినట్టు పెట్టుకొని మనం ఒడిలోన అలాగ మేతకాయ మీద ఎలాగలా చిన్న దెబ్బలు ఇలా చేత్తో అదిమితే మనకేంటంటే ఆ మేత అనేది పడిపోద్దండి. మేత 99% పడిపోవడానికే చూడాలి. పడిపోయిన తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే ఈ వీడియోలో కనిపిస్తున్న టైలోసిన్ ఇంజెక్షన్ అని ఉంటుందండి. టైసిన్ 200 100 ml దీన్ని తీసుకోవాలండి. 30 ml కూడా దొరుకుతాయి. ఆ టైసిన్ ఇంజెక్షన్ తీసుకొని ఒక హాఫ్ ml బోరకండకు చేయాలండి. తర్వాత ఈ ఆక్సీ ఎల్ఏ అని ఉంటుందండి. ఎల్ఏ అంటే లాంగ్ యాక్టింగ్. ఇదేంటంటే డే బై డే ఇంజెక్షన్ చేయాలండి ఆక్సీ ఎల్ఏ. అది టైసిన్ మాత్రం మనం ఎవ్రీడే చేయాలండి. అలాగే 5 days చేయాలండి. ఈ ఆక్సీ ఎల్ఏ మాత్రం 2 రోజులకు ఒకసారి చేయాలండి. లాంగ్ యాక్టింగ్, అది ఒకసారి చేస్తే చాలా ఎక్కువ సేపు పనిచేస్తుందండి. సో ఆ తర్వాత ఈ ఎన్రోఫ్లాక్సిన్ అండ్ బ్రొమాక్సిన్ ఈ టానిక్, వారల్ టానిక్ మాత్రం తాగించాల్సి ఉంటుందండి ఒక హాఫ్ ml. అది తాగించడం వల్ల అది యాంటీబయాటిక్, దానికి ఉండే జలుబు కానీ ఏదైనా రెస్పిరేషన్ ప్రాబ్లం ఉంటుంది. అలాగ అరగపోయినప్పుడు దానికి లంగ్స్ నుండి ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అయ్యి నోరు చాపేసి ఉంటుందండి. అలాంటప్పుడు ఆ ఎన్రోఫ్లాక్సిన్ బ్రొమాక్సిన్ అనేది చాలా బాగా పనిచేద్ది. అదే ఒక హాఫ్ ml తాగించాలి. దాని మేత ఇంకా అరగలేదు అంటే ఈ లివ్ 52 కానీ బ్రోటాన్ అనే సిరప్ ఉంటాయండి, లివర్ టానిక్లు ఇవి. ఈ రెండింటిని కూడా మనం ఆల్టర్నేటివ్గా ఏది మీకు అవైలబుల్ ఉంటే లివ్ 52 are బ్రోటాన్ ఈ రెండిట్లో ఏది ఉన్నా అది కూడా ఒక హాఫ్ ml తాగించాలండి, ఇబ్బంది ఏం లేదు. ఎన్రోఫ్లెక్సిన్ హాఫ్ ml తాగించాలి, ఇది హాఫ్ ml తాగించాలండి. ఇలా డైలీ ఒకసారి అండి, 24 అవర్స్లో ఒకసారి మార్నింగ్ ఇంజెక్షన్ చేసామనుకోండి, ఇంజెక్షన్ చేసినప్పుడే ఈ ఎన్రోఫ్లాక్సిన్ బ్రొమాక్సిన్ టానిక్ తాగించండి.
దానికి మేత ఇంకా బాగా మనం గారకాయలోంచి మేతకాయలోంచి మేతనంతా తీయలేని పరిస్థితిలో ఇంకా అప్పుడు లీవ్ 52 కానీ టానిక్ని కొంచెం తాగించండి. మళ్ళీ 24 అవర్స్ తర్వాతే ఇంజెక్షన్ కూడా ఉందండి. ఈ ఆక్సీ ఎల్ఏ అనేది 48 అవర్స్కి 2 డేస్కి ఒకసారి చేయాలి. ఇలాగా 3 డేస్ వరకు చేయాలండి. కోడి బాగా యాక్టివ్ అయిపోతే పర్వాలేదు, లేదా 5 డేస్ చేస్తే కంప్లీట్గా 100% తగ్గుతుందండి, మ్యాక్సిమం తగ్గిపోద్ది. కానీ దీన్ని గురక ముందు స్టేజ్లోనే గమనించాలండి. గమనించి మెయిన్ మంద నుండి మాత్రం వేరు చేసుకోవాలండి. ఎందుకంటే అది ఒక రకమైన చిన్న జబ్బు లాంటిదే, వైరల్ అనలేము, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనలేము, కానీ అది గాలి ద్వారా కూడా సోకుతుంటుంది. మన ఊర్లో ఎక్కడో ఒక దగ్గర ఉంటే చాలు మన ఫామ్లోకి మ్యాక్సిమం అది వచ్చేస్తుందండి. సో అందువల్ల ఏం చేయాలంటే ఇమీడియట్గా మనకు ఆ గురక, అది గురక వచ్చినప్పుడు ఏంటంటే మేత అరగదు. నెక్స్ట్ ఏం చేస్తుందంటే కొంగ పారినట్టు వైట్గా రెట్ట వేయడం, నీళ్ళుగా జిగట జిగటగా వేయడము, లేదా ఆకుపచ్చగా రెట్ట వేస్తుందండి. చాలా నీరసంగా అయిపోద్ది, ఫుడ్ తీసుకోదు. ఆల్రెడీ తీసుకున్న ఫుడ్ ఏంటంటే డైజెషన్ అవ్వదు అనమాట. ఈ సిమ్టమ్స్ని కనిపించి గురక వస్తుంది అనమాట. దాన్ని వెంటనే మనకున్న కోళ్ళ నుండి దూరంగా, దూరంగా అంటే ఎక్కడ మనకు ఒక 100 కోళ్ళు ఉంటే అవన్నీ సెపరేట్ చేసి ఆ మూలన ఎక్కడో దీని గంపలో వేయడం కాదండి. ఫామ్ నుండే పూర్తిగా అవాయిడ్ చేసి మన ఇంటి దగ్గరకో ఎక్కడికో పట్టుకెళ్ళిపోవాలి. దీనికి ఇచ్చే మెడిసిను, దీనికి ఇచ్చే వాటరు, దీనికి ఇచ్చే ఫీడ్ అంతా కూడా సపరేట్. దాని దగ్గర చేతులు పెట్టి మళ్ళీ వచ్చి మకంలో ఈ కోళ్ళ పనులు చేస్తే దాని నుండి వైరస్ are bacteria ఏదైనా ఇన్ఫెక్ట్ అవుతుంది మిగతా వీటికి. అలాంటప్పుడు కూడా మనం కొంచెం ఆ కోడిని పట్టుకొని మళ్ళీ ఫామ్లోకి వచ్చినప్పుడు శానిటైజ్ చేసుకోవాలండి. అలాంటి చిన్న చిన్నవే మనం పాటించమా, ఏం అయిపోయిందిలే అనుకుంటాం. దానివల్ల మకం మకం పోతుంది, వేల కోట్లు సారీ లక్షల్లో మనకి లాస్ అయిపోవడం చాలా జరుగుతుంటుంది. ఎందుకంటే ఫామ్లో మనకి చూస్తున్నాం కాబట్టి ఇలాంటి జరుగుతుందండి. చూడొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో విషయానికి వస్తే, ఇంకా ఇట్లాంటి వాటిని అయితే మనం ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనదైతే ఫామ్ అడ్రస్ శ్రీకాకుళం, రామజోగిపేట జిల్లా, ఎచ్చెర్లండి. సో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఇంకా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం త్వరలో బ్రీడింగ్ యూనిట్ అయితే పెట్టేసాం ఫ్రెండ్స్. మరి బ్రీడింగ్ యూనిట్ నుండి వచ్చిన మెటవాటం పిల్లలు అయితే సేల్ పర్పస్ ఉంటాయండి. ఒక నెల 40 రోజుల నుండి కంటిన్యూగా పిల్లలు మనకి పట్టులు దిగడం, 2 మంత్స్ అయిన తర్వాత పిల్లల్ని మనం ఇవ్వడం జరుగుతుందండి. మనం ఇచ్చే పిల్లలకి 2 మంత్స్ అయిన తర్వాత ఈలోపు దానికి 2 మంత్స్ పీరియడ్లో ఏమేమి వ్యాక్సిన్లు వేయాలో వ్యాక్సిన్స్ అన్నీ వేసిన తర్వాత మనం బయటికి సేల్ పర్పస్ ఇస్తామండి. ఇలాంటి వీడియోల కోసం అయితే please do subscribe my channel friends.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా
Thank you, thank you all. క్లారిటీగా అర్థం కాకపోతే మీకు చూపిస్తున్నాము చూడండి. ఇది ఫ్రెండ్స్, ఇది ఎన్రోఫ్లెక్సిన్ బ్రొమాక్సిన్ అనే టానిక్ ఇదండి. ఇది తీసుకోండి. ఈ సప్లిమెంట్ ఉన్నదే బాగా పనిచేస్తుందండి. తర్వాత చూడండి టైసిన్ అంటారు లేదా టైలోసిన్ ఇంజెక్షన్ అండి. దీన్ని తీసుకొని ½ ml daily చేయాలండి.
24 అవర్స్ అంటే ఒక మనకి ఈరోజు మార్నింగ్ చేస్తే మళ్ళీ రేపు మార్నింగ్, లేదా ఈవినింగ్ చేస్తే ఈవినింగ్. ఈ ఇంజెక్షన్ ఆక్సీ ఎల్ఏ అని ఉందండి, 200 mg. దీన్ని కూడా తీసుకొని హాఫ్ ఎంఎల్ చేయాల్సి ఉంటుందండి. ఇది 2 రోజులకు ఒకసారి చేయండి. అది తర్వాత వచ్చేది మనకు చూడండి, మేత అరగకపోయినప్పుడు లీవ్ 52 టానిక్ అండి. ఇది దానికి బలంతో పాటు మనకి అరగకపోయినప్పుడు అరిగే విధంగా చేస్తుందండి. లీవ్ 52 ఇది బాగా పనిచేస్తుంది. లేదా ఇది దొరకని సమక్షంలో మనకి బ్రోటాన్ అనే ఉంటుందండి. ఇది కూడా లివర్ టానిక్, ఇది కూడా బలము, విటమిన్స్ అన్నీ కూడా ఉంటాయి. వీటిని మీరు యూజ్ చేసుకోండి friends. Okay friends, thank you. Please do subscribe my channel. Thank you.